భయ్యా ఆగండి ఆగండి, ఒక్క నిమిషం ఆగండి ఆగండి. భయ్యా ఆగండి ఆగండి.
ఓకే ఓకే, చెప్తాను. ఓకేనా? కన్నప్ప చూశాను, నెట్ జరుగు. కన్నప్ప చూశాను, చాలా చాలా బాగుంది. ఎస్పెషలీ ప్రభాస్ గారు వచ్చిన తర్వాత నుంచి సినిమా నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది. అండ్ ప్రతి ఒక్కరూ లీడ్ క్యారెక్టర్స్ క్లైమాక్స్లో ఎంత గొప్ప పర్ఫార్మెన్స్ చేస్తారని కల్లో కూడా అనుకోలేదు. అండ్ చాలా అద్భుతంగా చేశారు. అండ్ నేను అనుకున్న దానికంటే 1000 రేట్లు బాగుంది. And I wish the whole team congratulations. గొప్పగా మీ ఎఫర్ట్స్ ఫలిస్తుందని దేవుని కోరుకుంటున్నాను. సినిమా గొప్ప విజయం నిమిషాల కోసం మళ్ళీ రేపు వచ్చి చూస్తాను. Thank you.
Ladies and gentlemen, this is Vizag Satya. ఇప్పుడే ప్రసాద్ మల్టీప్లెక్స్లో Kannappa Movie చేశాను. డెవోషనల్ అండ్ మైథోలాజికల్ ఫిల్మ్ ఇది. చాలా బాగుంది నిజంగా. విష్ణు గారి పెర్ఫార్మెన్స్ చూసి నేనే షాక్ అయ్యాను అనమాట. శివభక్తుడుగా చాలా బాగా చేశాడు. అలాగే మోహన్ బాబు గారు కూడాను మహాదేవ్ శాస్త్రి పాత్రలో నిజంగా చాలా బాగా చేశారు. ఇంకా ప్రభాస్ గారి కోసం చెప్పనవసరం లేదు కదా, రుద్రాగా నిజంగా చింపేశాడు అనమాట. అలాగే అక్షయ్ కుమార్ గారు శివుడిగా, అలాగే కాజల్ అగర్వాల్ పార్వతిగా, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా చాలా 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 బాగా చేశారనమాట. ఈ సినిమా చూస్తే మనకు ఒక రామాయణం, మహాభారతం గుర్తుకొస్తాయి అనమాట. ఎందుకంటే అట్లాగే ఉంటాయన్నమాట పాత్రలు, మైథలాజికల్. నేను ఫస్ట్లోనే అనుకున్నాను, ఇదేంటి ఈ డైరెక్టర్ ఎవరు, ముఖేష్ సింగ్ అనుకున్నాను. ముఖేష్ కుమార్ సింగ్ ఎవరు, ఈయన ఏ సినిమాలు తీశారు అనుకున్నాను. ఆయన టీవీ సీరియల్ తీశారు ఇంతకుముందు, హిందీలో మహాభారతం, రామాయణం అన్నీ తీశారు. సో మన మోహన్ బాబు గారు ఆ సీరియల్ చూస్తూ ఆయనకి ఫ్యాన్ అయిపోయి ఆయన్ని డైరెక్ట్గా పెట్టుకోవడం. అలాగే మ్యూజిక్ కూడా కొత్త ఆయన, మన తెలుగు అనుకోవచ్చు. ఆయన ఇంతకుముందు మలయాళంలో చాలా చేశారు. మోహన్ లాల్ గారు రిఫరెన్స్తో వచ్చాడు అనుకుంటున్నా ఆయన, స్టీఫెన్ అని ఆయన. మా మోహన్ లాల్ సినిమాలకు చాలా కొట్టాడు ఆయన మ్యూజిక్ మా మలయాళంలో. సో ఆయన మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే సినిమా కోసం సెకండ్ హాఫ్ అయితే నిజంగా అదిరిపోయిందండి. సెకండ్ హాఫ్ లాస్ట్లో క్లైమాక్స్లో ఒక 25 మినిట్స్ హాఫ్ అన్ అవర్లో అయితే మాత్రం ఇంకా మొత్తము నభూతో నా భవిష్యత్ అన్నట్టు చేశాడు మంచు విష్ణు యాక్టింగ్. మూవీ అయితే చాలా బాగుందండి. Kannappa Movie అందరూ చూడండి. 200 కోట్లు భారీ బడ్జెట్తో మన మోహన్ బాబు గారు తీసిన సినిమా ఇది. చాలా బాగుంది ఈ మూవీ. సనాతన ధర్మం కోసం పోరాడే వాళ్ళు, సనాతన ధర్మాన్ని ఫాలో అయిన వాళ్ళు తప్పకుండా ఈ సినిమా చూడండి. ఎందుకంటే సినిమా సగం అంతా కూడా సనాతన ధర్మం కోసమే. శివభక్తుడిగా విష్ణు గారు, రుద్రాగా మన ప్రభాస్ గారు, అలాగే శివుడిగా బాలీవుడ్ స్టార్ అక్షయ్ కుమార్, పార్వతిగా కాజల్ అగర్వాల్ అందరూ అదరగొట్టేశారండి. సినిమా అయితే నాకు చాలా బాగా నచ్చింది. Thank you so much.
Cinema అంతా కూడా చాలా బాగుందండి. భక్తి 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 గురించి సినిమా అంతానే చాలా బాగా అందరూ కూడా చాలా బాగా చేశారు.
ప్రభాస్ గారు ఇంటర్వెల్ కాడ నుంచి కనపడ్డారు, బాగానే ఆయన క్యారెక్టర్ చాలా బాగుంది.
బాగుందన్న. అంటే విఎఫ్ఎక్స్ ఎంత బాగుందా వర్క్ అది?
బాగుందండి.
ఎంతసేపు ఉందన్న?
ఇంటర్వెల్ కాడ నుంచి చాలా బాగుంది. చాలా చాలా బాగుంది.
కిందే ఉంది, పైన లేదు.
ఇంటర్వెల్ కాడ నుంచి వచ్చారు ఆయన, చాలా చెప్పున్నారు.
అంటే ఎంతసేపు ఉన్నాడు అన్న? ఎంతసేపు ఉన్నాడు? అంటే వన్ అవర్ పైన ఉన్నాడా?
1 అవర్ అంత లేరు కానీ ఒక 40 నిమిషాలు ఎంత ఉండి ఉంటారు.
40 మినిట్స్ అంటే పండగ రెబల్స్ అందరికి.
ఇట్టే సినిమా బాగుంది, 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 చాలా బాగుంది.
ఇట్టా బ్లాక్ బాస్టరా అన్న? ఎంత వస్తుంది కలెక్షన్? ఎంత వస్తుంది?
నాకైతే ఖచ్చితంగా 100 కోట్లు వస్తుంది.
100 కోట్ల? మేమైతే 300 కోట్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న.
అంటే బాగుంది సినిమా, చాలా బాగుందండి.